hair beauty మరియు నెయిల్ సర్వీసులను సరికొత్తగా అందిస్తూ కస్టమర్స్ను ఆకట్టుకుంటున్న Autumn salon మరో బ్రాంచ్ను చందానగర్లో అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సందర్భంగా బ్రాంచ్ను శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ మరియు Autumn salon business head Sridhar Babu ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ hair beauty, బ్రైడల్ మరియు నెయిల్ ఆర్ట్ వంటి అన్ని రకాల సర్వీసులను ఎక్స్పర్ట్స్తో కస్టమర్లకు అందుబాటులో ఉండే విధంగా ప్రైస్, క్వాలిటీ సర్వీసులు అందుబాటులో ఉంచామని ఈ సందర్భంగా తెలిపారు.
మరి మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్ ఈరోజు మదీనాగూడలో నాలుగో బ్రాంచ్ Autumn salon ఓపెన్ చేసే క్రమంలో ఈరోజు ఇక్కడ స్థానిక పుర ప్రముఖుల సమఖ్యం సమక్షంలో ఈ యొక్క శాఖను ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. నేను ఎస్ఆర్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి Autumn salon సలూన్ కూడా వెళ్ళి అక్కడ ప్రారంభించడం జరిగింది. ఈరోజు నాలుగో శాఖ మరి విస్తరించడం, శ్రీధర్ గారు మరి మేనేజింగ్ డైరెక్టర్గా మరి ఎంతో సమర్థవంతంగా ప్రత్యేకించి నేటి పరిస్థితుల్లో హెయిర్, స్కిన్, నెయిల్, బ్రైడల్ సంబంధించి మరి ఈ సెలూన్ ద్వారా విశేషమైనటువంటి మరి సర్వీసెస్ అందజేస్తున్నటువంటి సందర్భంలో అంచెలంచెలుగా శ్రీధర్ గారు మరి ఈ శాఖలను మరి పెంచుకుంటూ వస్తూ ఈరోజు మదీనగూడలో మరి ఇక్కడ ఒక కార్పొరేట్ సెలూన్ ఇక్కడ ఓపెన్ చేయడం ఆటమ్ పేరు పైన చాలా హర్షించేటువంటి విషయం.
జగదీష్ అన్నకి పెద్ద thanks అన్న. మీరు సెకండ్ బ్రాంచ్కి కూడా వచ్చినారు, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మాకు. అండ్ ఇది fourth branch and upcoming branches కూడా ఖచ్చితంగా అన్న వచ్చి అన్న బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. ఆ, ఈ శేర్లింగంపల్లి అన్న అన్నట్టు ఈ కాన్స్టిట్యుయెన్సీలో డెఫినెట్లీ మాకు పెద్ద ఎక్స్పాన్షన్ ప్లాన్ ఉంది. సో ఖచ్చితంగా మేము ఎక్స్పాండ్ చేస్తాం, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం. And coming to Autumn, Autumn is no more a new brand in the market. Already fourth branch and lot of customers gained the confidence on the brand. And ప్రతి కస్టమర్స్ ఈ ఏరియాలో మియాపూర్ నుంచి మదీనాగూడ, చందానగర్ వరకు, గంగారం ఈ ఏరియాలో అందరికీ యాక్సెసిబుల్గా మెయిన్ రోడ్లో ఉంది. సో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి hair, skin, nail, bridal services ఎక్స్పర్ట్స్తో మీరు సర్వీసెస్ తీసుకోవచ్చు. సో మన దగ్గర ఎవ్రీ ఎంప్లాయీ ఒక వన్ మంత్ బిఫోర్ నుంచే ట్రైన్ అవుతారు. లాంచ్కి ముందు నుంచే ట్రైన్ అయ్యి ప్రాపర్ క్వాలిటీ ప్రోడక్ట్స్తో, క్వాలిటీ స్టాఫ్తో, ఎక్స్పర్ట్స్తో మీకు సర్వీస్ ఆఫర్ చేయబడుతుంది.